ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. మనకి ekadashi వస్తుందండి. ఈ ekadashi కి amalaki ekadashi అనే పేరు ఎందుకు వచ్చింది, దీని వెనకాల ఉన్న కథ కూడా తెలుసుకుందాం. ఈ ekadashi హోలీ పండుగ ముందు అయితే వస్తుంది. చాలామంది ఉపవాసాలు ఉంటారు. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. ఒక్క లైక్ ఇస్తే తెలియకు తెలుసుకోలేని వాళ్ళు కూడా ఈ కథ అందరూ వినాలని కోరుకుంటున్నాను. తప్పకుండా మీ సపోర్టు, ప్రేమ, ఆదరణ ఉండాలి. కామెంట్స్ ద్వారా ఎవరెవరు లైక్ చేస్తారో తప్పకుండా పెట్టండి ప్లీజ్. amalaki ekadashi రోజు ఉసిరి చెట్టుకి పూజ చేస్తారండి. ఉసిరి చెట్టు దొరకని పక్షాన మనము ఉసిరికాయల దీపం కూడా పెట్టుకోవచ్చండి. నాకైతే కచ్చి ఉసిరికాయలు దొరికాయి, చాలా కచ్చిగా ఉన్నాయి. అవి నేను ఊరి నుంచి తెప్పించానండి, ఇక్కడివి కావు. ఉసిరికాయలు అయితే రెండే దొరికాయి, అవి కూడా తెలిసిన వాళ్ళు ఇచ్చారండి. మనము ఈ పూజలో ఇలా ఏర్పాటు చేసుకొని విడిగా అయితే పెట్టుకోవచ్చు. పీట వేసుకొని స్వామికి అమ్మవారికి కలిసి పూజ చేయాలి. ముందుగా పూజ చేసేటప్పుడు గణపతికి పూజ చేసుకోవాలండి. గణపతికి అర్చన చేసుకోవాలి. అలాగే అమ్మవారికి కుంకుమార్చన ఎంతో ఇష్టమంట. లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసుకోవాలి. స్వామివారికి తులసి జలాలతో అభిషేకం అయితే చేసుకోవాలండి. చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. అనారోగ్య సమస్యలు ఉన్నా తీరిపోతాయండి. స్వామికి కనకాంబరాలంటే చాలా ఇష్టమంట. వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇలా లక్ష్మీ బిళ్ళ ఉందండి. నేనైతే కుంకుమార్చన చేసుకోవడానికి లక్ష్మీ బిళ్ళనైతే పెట్టుకుంటాను. ప్రతి సంవత్సరము దీపావళికైనా ఇదే వాడతాను. నేను లాకెట్ ఉంది కానీ ఇది మాత్రం సెంటిమెంట్ అండి. లక్ష్మీ బిళ్ళ తప్పకుండా వాడతాను నేనైతే. పూజలో మనం పెట్టుకునేటప్పుడు ఆవు నెయ్యి దీపాలు పెట్టుకోవాలండి. గణపతిని అయితే మనం ముందుగా అర్చించుకోవాలి, పూజ చేసుకోవాలి. అందరూ కూడా వీడియోకి సపోర్ట్ ఇవ్వండి అండి. ఈ పాల్గొన మాసంలో హోలీ పండుగకు ముందు వచ్చే ekadashi ని amalaki ekadashi, అమ్ అమలక ekadashi లేదా amalaki ekadashi అని కూడా అంటారు. దీన్నే రంగవల్లి ekadashi అని కూడా అంటారండి. ఈరోజు ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణు స్వరూపంగా భావించి విశేష పూజలు చేస్తారు. ఉత్తరాది ఈ సమయం నుంచి హోలీ వేడుకలు ప్రారంభమవుతాయి. దీని వెనుక ఓ పురాణ గాథ కూడా ఉంది. మరి amalaki ekadashi గురించి ఈ విశేషాలు ఏంటో తెలుసుకుందామండి ఈ వీడియోలో. మనకి ఒక్క ఏడాదిలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. మన సాంప్రదాయం ekadashi తిథులకి చాలా ప్రాముఖ్యత ఉందండి. ekadashi రోజు ఉపవాసము, జాగరణం చేసి శివకేశవులను ఆరాధిస్తే మోక్షం కలుగుతుంది. amalaki ekadashi పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఇక పాల్గొన మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ekadashi ని అమలక ఏకాదశిగా భావిస్తారు. హిందువులందరూ ఈరోజు ఉసిరి చెట్టుని విశేషంగా పూజిస్తారు. అమలక అంటే ఉసిరికాయ అని అర్థం. ఉసిరి చెట్టుని పూజించడమే ఈ రోజు ప్రాధాన్యత. కాబట్టి ఈ ekadashi amalaka ekadashi అని పేరు వచ్చిందని. ఉపవాసం ఎప్పుడు విరమణం చేయాలి అంటే ekadashi వ్రతాన్ని చేసేవారు ఆ రోజు ఉపవాసం చేసి లక్ష్మీనారాయణ స్వరూపమైన ఉసిరి చెట్టుకి మనము పసుపు కుంకుమలతో ధూపదీపాలతో పూజించడం సాంప్రదాయం. సాయంకాలం వరకు ఉపవాసం ఉన్నంత వారు చంద్రదర్శనం చేసి ఉపవాసం అయితే విరమించుకుంటారు. మరికొంతమంది ఎంతో నియమాలతో ekadashi వ్రతం చేసేవారు ekadashi ఘడియలు ముగిసిన తర్వాత ద్వాదశి ఘడియలు అంటే మరుసటి రోజు ఉపవాసం అయితే విరమించుకుంటారండి. ఈ సంవత్సరము amalaki ekadashi తిథి మనకి పంచాంగం ప్రకారము ఈసారి పాల్గొన శుక్ల ekadashi తిథి మార్చ్ తొమ్మిది ఉదయము ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకైతే ప్రారంభమై ekadashi తిథి మార్చి పదవ తేదీ తారీఖు వరకైతే ఉంటుందండి. ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకైతే ముగిస్తుంది. మరుసటి రోజు ఉదయము ద్వాదశి తిథులు ఉన్నాయి. అమలక ekadashi వ్రతం వెనుక ఉన్న పురాణ గాథ అంటే కథ కూడా తెలుసుకుందాం. పూజ చేయకున్న కథనైతే తప్పకుండా వినాలంట అండి. మనకు అనుకున్న కోరికలైతే నెరవేరుతాయంట. పూర్వము చిత్రసేనుడు అనే రాజు ఉండేవాడు. ఈ రాజు ప్రతి ఏడాది amalaki ekadashi వ్రతాన్ని ఆచరించేవాడు. రాజుతో పాటు ఆయన రాజ్యంలోని ప్రజలు కూడా amalaki ekadashi వ్రతాన్ని ఆచరించేవారు. ఒక్కసారి చిత్రసేనుడు వేటకు అడవికి వెళ్ళినప్పుడు దారి తప్పి కొంతమంది రాక్షసులను చేతికి చిక్కు చిక్కుతాడు. ఆ రాక్షసులు రాజుపై ఆయుధాలతో దాడి చేసి బాధిస్తారు. చిత్రసేనుడు ఏమీ హాని జరగ జరగదు. కానీ రాక్షసులకు దాడికి స్పృహ కోల్పోతాడు. ఆ సమయంలో ఆశ్చర్యంకంగా చిత్రసేనుని శరీరం నుంచి కొంత వెలుగు దే దైవిక శక్తి ఉద్భవించి ఆయనపై దాడి చేసిన వారిని సమూలంగా నాశనం చేసి అంతర్ధానం అవుతుంది. చిత్రసేనుడు స్పృహలోకి వచ్చి తర్వాత తనపై దాడి చేసిన రాక్షసులు చచ్చిపడి ఉండ ఉండడం చూసి ఆశ్చర్యానికి లోనవుతాడు. ఆ సమయంలో ఆకాశవాణి చిత్రసేనుడు ఆచరించిన amalaki ekadashi వ్రతం ప్రభావం వలన అతను రాక్షసులను బారి నుండి తప్పించుకోగలిగాడని పలుకుతుంది. ఈ సంఘటన తరువాత చిత్రసేనుడు రాజ్యంలో amalaki ekadashi వ్రతం మహత్యం ప్రసిద్ధం చెంది ప్రతి ఒక్కరూ ఆచరించడం మొదలు పెడతారు. కాగా ఈ కథను మనకు బ్రహ్మాండ పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పారండి. వ్రత మహత్యంలో మరొక్క సంఘటనలో వైదిసరాజు చైత్రరథుడు అతని పౌరులు విష్ణువును ఆరాధించడం వల్ల ఐశ్వర్యాన్ని పొందారు. ఒకానొక్క amalaki ekadashi నాడు చైత్రరథుడు అమ అతని ప్రజలు నది నదీ ఒడ్డున ఉన్న విష్ణు దేవాలయం సమీపంలో విష్ణువును ఉసిరి చెట్టును పూజించారు. ఈ సందర్భంగా భక్తులు ఉపవాసం జాగరణ చేసి రాత్రంతా విష్ణువును స్తుతించి భజనలు కీర్తనలు పాడుతారు. ఆ సమయంలో ఆకలితో ఉన్న ఒక వేటగాడు తెలుసో తెలియకో ఆ గుంపులో చేరి amalaki ekadashi వ్రతాన్ని అనుసరించాడు. ఫలితంగా అతని మరణం తర్వాత అతను వసురత రాజుగా పునర్జన్మ పొందాడు. ఈ కథలో నీతి ఏముందంటే నిష్కామంతో నిర్మలమైన భక్తితో amalaki ekadashi వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎంతో పుణ్యం ఫలితం కలుగుతుంది. ఏ భక్తి లేకున్నా అనుకోకుండా ఈ వ్రత నియమాలు పాటిస్తే మరుసటి జన్మలో శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ అనుగ్రహాన్ని అయితే పొందుతారంట. వ్రత నియమాలు కూడా తెలుసుకుందామండి.
నదీ స్నానము లేదా సముద్ర స్నానము వీలు కాకుండా కుంటే స్నానం చేసేటప్పుడు ఆ నీటిలోకి పుణ్యం నదులు ఆహ్వానం చేసుకుని స్నానం చేయాలి. ఉపవాసం జాగరణం చేయడం, ఉసిరికాయ దీపం పెట్టడం వల్ల కూడా మనకైతే ఎంతో పుణ్యమైతే లభిస్తుంది. హరిభజనలు, కీర్తనలు, అలాగే విష్ణు సహస్రనామాలు తప్పకుండా చదవాలి. తులసి దళాలతో ఆ అర్చనలు చేస్తే స్వామివారికి ఎంతో ఇష్టమండి. స్వామివారికి అలంకార, స్వామి అయితే అలంకార ప్రియుడు కాబట్టి స్వామికి కనకాంబరాల మాలతో అలంకరణ అయితే చేసుకోవాలండి. వీలైతే విష్ణు సహస్రనామాలు పారాయణం చదువుకుంటూ తులసి దళాలతో మనం అర్చన చేసుకోవాలండి. ఇలా తులసి దళాలు అర్చన చేసుకొని నీటిలో తులసి దళాలు వేసి స్వామివారికి అభిషేకం చేసిన చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ అభిషేక జలాన్ని అయితే మనము ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉంటాయో, ఎటువంటి అనారోగ్య సమస్యలైనా సరే, ఎటువంటి బాధ అయినా సరే కీడు జరగకుండా మనకైతే కాపాడుతుందండి. ఎవరైతే ఈ కథని వింటారో అభిష్టాలన్నీ నెరవేరుతాయంట. amalaki ekadashi రోజైతే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. సాయంకాలం సమయం చంద్రదర్శనం చేసుకొని విష్ణు సహస్రనామము అలాగే అర్చన, తులసి అర్చనతో స్వామివారికి ఇలా అభిషేకం చేసుకున్న చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయండి. ఇలా అభిషేకం చేసిన జలం అయితే ఎక్కడ పడితే అక్కడ మనం వెయ్యకూడదు, స్నానానికైతే ఉపయోగించుకోవాలి. స్వామికి పళ్ళు, పలహారాలు, పాలు, అలాగే అన్నము నైవేద్యం సమర్పించుకుని, అంటే మనము ఉపవాసం విరమించుకు పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండే వాళ్ళైతే అన్నం భుజించవచ్చండి. లేదంటే ekadashi వ్రతాన్ని ఆచరించేవారు మరుసటి రోజు ఉపవాసం అయితే విరమిస్తారండి ఈ పూజలో.